బీసీలు సంఖ్యాపరంగా అధికంగా ఉన్నప్పటికీ ఐక్యత లేకపోవడం వల్ల ముఖ్యమంత్రులు కాలేకపోతున్నారని రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ అన్నారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో తెలంగాణ మున్నూరు కాపు సంఘం ఆధ్వర్యంలో పొలాల అమావాస్య పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Hydraa commissioner Ranganath, MP Laxman, MLC Teenmar Mallanna ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. సంప్రదాయం ప్రకారం మట్టితో చేసిన ఎడ్ల ప్రతిమలకు, బొడ్డెమ్మలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో మున్నూరు కాపులకు అవకాశం దక్కకపోవడం బాధాకరమని ఎంపీ లక్ష్మణ్ తెలిపారు. మున్నూరు కాపులు లేని ప్రభుత్వం రాష్ట్రంలో కొనసాగడం దురదృష్టకరమని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అన్నారు. ఈ విషయంలో ఖచ్చితంగా తమ వంతుగా ప్రయత్నం చేస్తామన్నారు. సమాజాన్ని, ప్రకృతిని బాగు చేయడానికి జరుగుతున్న ప్రయత్నానికి ప్రజలందరూ సహకారం అందించాలని హైడ్రా కమిషనర్ రంగనాథ్ కోరారు.
నేను గత 10 సంవత్సరాలుగా చూస్తా ఉన్నాను, ఈ సమాజానికి తీరని అన్యాయం జరిగింది, ఈ కులానికి చాలా ద్రోహం జరిగింది. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రులు అయ్యేటువంటి అవకాశాలు మన వాళ్ళకి అనేకం ఉన్నా గానీ కేవలము కులం ఆధారంగానే పక్కన పెట్టిన ఉదంతం. మొదటిసారి మన తెలంగాణ రాష్ట్రంలో మున్నూరు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి మంత్రి లేకుండా ఇవాళ ప్రభుత్వం కొనసాగుతుందంటే ఇది నిజంగా మొత్తం మన సమాజానికి ఇది మాయని మచ్చ, ఇది తీరని అవమానం.
ఈ భూమిని రక్షిస్తూ, భూమిలో పంట పండిస్తూ ఈ దేశానికి అన్నం పెడతా ఉన్నామో, రాజకీయపరమైనటువంటి నిర్ణయాలు, రాజకీయపరమైనటువంటి పోరాటాల్లో కూడా మున్నూరు కాపుల పాత్ర అదే విధంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, రాబోయేటువంటి బీసీ ముఖ్యమంత్రుల్లో మున్నూరు కాపుల పాత్ర ఖచ్చితంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఆ దిశగా ప్రయత్నాలు చేస్తాం.